పిల్లలు.
చూడు ఇది అరుస్తుందా? సరే సరే. దబ్బుటి వీళ్ళైతే సెకండ్ పిల్లలు అండి.
ఇది వచ్చేసి సెకండ్ ప్లేస్. ఇది వచ్చేసి పిల్ల తల్లి ఏడు ఉంది.
దబ్బుటి వీళ్ళు మూడో ఫ్యామిలీ. అమ్మలేదు, మీరు మూడో ఫ్యామిలీయా? ఏడు నాలుగో ఫ్యామిలీ. ఏమకొచ్చేసి ముగ్గురే పిల్లలు, ముగ్గురు పుట్టారు ఏమకొచ్చేసి కదమ్మా.
ఇది వచ్చేసి ఫిఫ్త్ ఫ్యామిలీ. ఇది తల్లి, మూడు పిల్లలు వచ్చేసి ఇవి. ఇగో వీళ్ళు పిల్లలు, సిక్స్త్ ఫ్యామిలీ పిల్లలు వీళ్ళు.
పిల్లలు చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజ్ లో ఉన్నారు.
ఈ ఫ్యామిలీ వచ్చేసి సెవెంత్ ఫ్యామిలీ. వీళ్ళు వచ్చేసి ఎయిత్ ఫ్యామిలీ పిల్ల తల్లి వీళ్ళు.
అదిగో లేచింది రాను
చూస్తుంది మమ్మీ, భలే చూస్తుంది.
అందకత్త. ఏం ఏం ఏం. అరే అరే పిల్లలందరినీ ఇక్కడే తెచ్చుకుందా?
ఏడబెట్టింది మళ్ళీ?
ఎవరు సాగుతున్నారా అనుకుంటున్నా.
వీళ్ళందరూ నేను ఏడ తెచ్చింది?
ఒకటే ఇక్కడ నిద్రపోతుంది.
వైట్ చూడు మమ్మీ, వైట్ చూడు ఎలా నిద్రపోతుంది.
ఓ అమ్ము, కంచులెక్క తయారయ్యారుగా.
ఏయ్ ఇల్లటు తీసి పెడుతున్నావు లోపలికి.
అది లేచి
అదేంది మమ్మీ ఇటు కూడా ఎగురుతుంది? అది ఎక్కడ దాకా ఎగురుతుంది మమ్మీ? మన ఏరియా వరకు తీసుకొస్తున్నారు భలే. అదిలే. ఎన్ని పిల్లలు?
చూడు ఇది అరుస్తుందా? సరే సరే, మొత్తం 5 పిల్లలు ఉన్నారు.
సర్లే లోపల పెట్టు.
ఇంకో పిల్లలు కనపట్లేదు నాకు.
ఇది పిల్ల తల్లి.
ఇది ఫస్ట్ సెకండ్ వాళ్ళ కాడికి వెళ్దాం మనం ఇప్పుడు మళ్ళీ. సర్లే సెకండ్ దబ్బుటి వీళ్ళైతే సెకండ్ పిల్లలు అండి.
ఇది వచ్చేసి సెకండ్ ప్లేస్. ఇది వచ్చేసి పిల్ల తల్లి ఏడు ఉంది.
దబ్బుటి
ఇదిగో ఇది పిల్ల తల్లి.
ఇట్లా అరుగో పిల్లలు అటు నుంచి బాగా కనపడతారు నాన్న.
ఎటు నుంచి
అరుగో అటున్నారు, వాళ్ళ అమ్మ నచ్చినట్టు తిప్పుతుంది. సరేనా? అక్కడ ఉన్నారు అటు పక్కకు వెళ్ళి. ఈ సెకండ్ ఫ్యామిలీ అండి.
నువ్వు ఎటు నుంచి పెడతావు?
ఇప్పుడు పెట్టేసి అన్నం ఇక్కడ.
పెట్టేసాడా?
ఏం తినేసి అన్నం వచ్చి మనం జరిగితే ఇక్కడ మనకు ప్లేస్ లేదు కదా.
పెట్టేసాక ఇది రెండు ఫ్యామిలీలు ఎక్కడికి
ఇది రెండో ఫ్యామిలీ. నీట్గా కనిపించారా?
ఆడున్నారు, ఇటు సైడ్ ఉన్నారు. చెట్లు ఉన్నాయి కదా సరిగ్గా కనిపించలేదు కానీ.
అరుగు అయితే నిద్రపోతుంది బుడ్డి. ఆయ్ బుడ్డి వైట్ చూడు ఎలా నిద్ర అసలు ఎలా అదిగో లేచింది రాను
చూస్తుంది మమ్మీ, భలే చూస్తుంది.
అందకత్త. ఏం ఏం ఏం. సరే పడుకో, మళ్ళీ వస్తాలే. పడుకోండి. ఇస్తున్నారు మీ ఓనర్ ఎవరో కానీ ఒక్కసారి చూడాలి. వెళ్ళి చూడాలి పిల్లల్ని.
దీనికి ఆపరేషన్ చేయించేస్తే ఈసారి ఈ బాధ ఉండదులే.
ఈసారి చేపిచ్చేద్దాం. చేపిచ్చేసి ఇక్కడైనా ఉంచొచ్చు నాన్న మనం. ఏమని వీళ్ళ ఓనర్తో మాట్లాడి మేము 4 రోజుల నుంచి ఎత్తుకుంటున్నామండి. పిల్లలు ఏం కనపట్లేదు ఏంటని చెప్పేసి.
పిల్ల ఆడున్నాయి? ఈ గదిలోనే ఉన్నాయా?
పోలమ్మో, అమ్మో, అందరూ అరిసేవాళ్ళే, మమ్మల్ని అందరూ బెదిరించేవాళ్ళే. దా, ఇట్రా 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 నానా ఇటు. ఎంతమందిని పెట్టింది?
ఓ
ఆగు, 3, 3, 6, 7.
7.
ఓ, ఓ, సారీ సరే సరే సరే. ఏమన్నా అన్నానా నేను? ఏమన్నా అన్నాను మిమ్మల్ని? చెప్పు మరి. మిమ్మల్ని చూసుకునేది నేనేగా మరి. ఈ అమ్మ ఆపువే అంటది ఇప్పుడు. సరే సరే సరే. వీళ్ళు మూడో ఫ్యామిలీ. అమ్మలేదు, మీరు మూడో ఫ్యామిలీయా? ఏడుగురు వీళ్ళు కూడా.
ఏడుగురు పిల్లలు.
వీళ్ళకి కూడా సెర్లాక్ తీసుకురావాలి నాన్న. కళ్ళు 2 రోజులు ఆగి సెర్లాక్ తీసుకొస్తానండి వీళ్ళకి, పిల్లలకి.
ఇది తల్లి, ఇది తల్లి.
ఏం తల్లి, ఏం నాలుగో ఫ్యామిలీ. పిల్లల కాడికి వెళ్దాం, లోపల ఉన్నారు పిల్లలు.
ఈలో పిల్లల్ని చూపిస్తాను ఆగండి.
ఉన్నారా? ఏరే ఏరే సరే.
ఓ చూడు ఎలా చూస్తున్నారు. ఇదిగో
నాలుగో ఫ్యామిలీ. నాలుగో ఫ్యామిలీకి వచ్చేసి
పిల్ల తల్లి వచ్చింది చూడు.
చూపించాలి. ఇదిగోండి నాలుగో ఫ్యామిలీ. ఏమకొచ్చేసి ముగ్గురే పిల్లలు, ముగ్గురు పుట్టారు ఏమకొచ్చేసి కదమ్మా. ఈ అమ్మ నువ్వు ఆపలేవా మరి? మేము సెంటర్లో పుట్టే మరి. అందకత్త. ఇంకా ఇంకా మేము వెళ్తున్నాం, బాయ్.
ఇది తల్లి.
వాళ్ళని చూపించిన సన్ని చూపించి పోయటమ్మనే అందుకు అమ్మ నువ్వే అందగత్తవి రాష్ట్రానికి. పద.
ఇది వచ్చేసి ఫిఫ్త్ ఫ్యామిలీ. ఇది తల్లి, మూడు పిల్లలు వచ్చేసి ఇవి. ఇలా మూడు పిల్లలు.
ఇది కలిసింది అందుకని అటు వచ్చింది. సరే వెళ్ళండి.
ఆహా, నువ్వు బ్లాక్ దాన్ని తీసుకున్నాడు పోయి సిక్స్త్ పిల్ల.
బ్లాక్ దాన్ని తీసుకున్నా తీసుకురాకు ఇటు. అవి 5 కదా.
అది ఫిఫ్త్ ఫ్యామిలీ. ఇదిగో వీళ్ళు ఫిఫ్త్ ఫ్యామిలీ. ఇది వచ్చేసి సిక్స్త్ ఫ్యామిలీ.
వాళ్ళ ఫ్యామిలీని చూపించు. అందగత్తలు అబ్బా ఎన్ని వస్తున్నారు చూడు. వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కో రేంజ్ లో ఉన్నారండి. ఆ పిల్లలు చూడండి, ఒక్కొక్కళ్ళు ఒక్కో రేంజ్ లో ఉన్నారు.
ఇదిగో వీళ్ళు పిల్లలు, సిక్స్త్ ఫ్యామిలీ పిల్లలు వీళ్ళు. ఇది వచ్చేసి బ్లాక్ తల్లి.
ఇంకా వెళ్ళాలి మనం. ఇంకా ఓన్లీ పిల్లతల్లి వరకే మనం వీడియో చేసేది. ఓన్లీ పిల్లతల్లి వీడియో. అమ్మ అమ్మలేదులే, వాళ్ళు కూడా పిల్లలేక అమ్మ ఏమంటలేదు.
ఇది సిక్స్త్ ఫ్యామిలీ. మమ్మీ నువ్వు వెళ్తే నీ వెనకాల పడొస్తారు. ఇది ఫిఫ్త్ ఫ్యామిలీ, సిక్స్త్ ఫ్యామిలీ తల్లి సరిపోయారు.
అయిపోయింది. ఇంకా వెళ్ళాలి, ఇంకా 2 ఫ్యామిలీల దగ్గరికి వెళ్ళాలి.
ఈ ఫ్యామిలీ వచ్చేసి సెవెంత్ ఫ్యామిలీ.
బుడ్డ అమ్మోళ్ళు లోపల ఉన్నారు. అమ్మో అందగత్తలమ్మ. ఇదిగోండి మాట్లాడుతూ పోయిట. అన్నం తిన, అన్నం తిని వెళ్ళిపోయి. ఇంకా వీళ్ళు అయితే కళ్ళు తెరవలేదులేండి. వీళ్ళు 7th family.
ఇదిగో పిల్లలందరూ అటు సైడ్ వెళ్ళిపోయారు మమ్మీ.
వాళ్ళ అమ్మ ఇటే ఉంది కదా ఇప్పటిదాకా పాలిచ్చింది.
అదేలే. ఈ సెవెంత్ ఫ్యామిలీ. వీళ్ళు వచ్చేసి ఎయిత్ ఫ్యామిలీ పిల్ల తల్లుళ్ళు.
అవును
చూడు అలా తింటున్నారు.
ఆ?
స్లోగా తినండి.
ఆ.
ఐస్ కూడా అంతే.
ఆ.
వీళ్ళకి ఎక్కువ వేసాను.
ఆ, ఏసీ ఎక్కువ. ఇదిగో పట్టుకో.
ఇంతవరకు అండి మన పిల్లతల్లు, మన పిల్లలందరూ ఎలా ఉన్నారు ఏంటనేది వీడియో చూసిన వాళ్ళందరూ మెసేజ్ చేయండి మన పిల్లల గురించి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరుగా ఒక్కొక్క అందంగా ఉన్నారు పిల్లలు. ఏ మాత్రం అందానికైతే తగ్గేదే లేదు అసలు, ఏ మాత్రం కూడా, ఏ పిల్ల అయినా సరే.